నేను నిద్రలో ఉన్నా, ఫుల్ సౌండ్ వచ్చింది. సౌండ్ వస్తే వాళ్ళు మేలుకున్నారో లేదో నాకు తెలియదు.
నువ్వు కింద బస్సులో ఉన్నావు, వాళ్ళు పైన ఉన్నారు, పిల్లలు కూడా పైన ఉన్నారు.
నేను కింద పెరుగుతాను, వాళ్ళు పైన ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర, మా పిల్లలు మా దగ్గర. నేను నిద్రలో ఉండి సౌండ్ వినిపిస్తే పంచర్ అనుకున్నాను, టైర్ పంచర్ అయిందేమో అని. వాళ్ళే వేసుకుంటారులే, నేను నిద్రలో ఉన్నా కదా వాళ్ళే వేసుకుంటారులే.
మళ్ళీ పొందుతున్నాను.
మళ్ళీ పడుకోవడం అంటే లేకుండా చూడకుండా అట్లే పడుకుని ఉంటాను. మళ్ళీ ఇంకా అది ఒక 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత ఇంకా ప్యాసింజర్ ఇంకొక అతను పక్కన ఉన్న అతను ఇట్లా ఫైర్ స్టార్ట్ అయింది, ముందు డోర్ ఓపెన్ అవ్వట్లేదు, ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టండి అని తను ఇంగ్లీష్ లో ఏదో చెప్తున్నాడు, గట్టిగా చెప్తున్నాడు. అతను కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయాడు అట్లా చెప్పి. నేను మా పిల్లల్ని తీసుకొని మా వైఫ్ని తీసుకొని తర్వాత వీళ్ళని రమేష్ వాళ్ళని మా బ్రదర్ వీళ్ళని
నువ్వు లేపే వాళ్ళని పైకి వెళ్ళి
లేపాను. పైకి వెళ్ళంటే I mean లేస్తే
కనపడతారు.
కనపడుతున్నారు. లేపాను. లేపితే వాళ్ళు అలర్ట్ అయ్యారు. దిగుతున్నారు, నాకు తెలిసి దిగుతున్నారు. నేను ముందెళ్ళా, కొంచెం ముందెళ్ళి నేను మళ్ళీ బ్యాక్ చూస్తే అప్పటికే పొగలు మంటలు వచ్చేసాయి. ఇంకా పొగలు వచ్చాయి, మంటల కన్నా కూడా ముందు పొగ వచ్చేసింది పూర్తిగా. తర్వాత నేను కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా ఎవరు కనపడట్లేదు బ్యాక్ సైడ్.
అంటే వాళ్ళు ఏమైనా ముందుకెళ్ళేదానికి ట్రై చేశారా దిగేదానికి?
ఇంకా నాకు కనపడలేదు సార్ అసలు. వాళ్ళు ముందుకెళ్ళారా వెనక్కి వస్తున్నారా
జనాలు గందరగోళం అయిపోయారు.
అని ఇంకా అర్థం కాలేదు,
అసలు దిగారా లేదా కూడా నాకు ఇంకా అర్థం, దిగారా లేదా కూడా నాకు ఇంకా అర్థం కాలేదు,
అంటే బాగా పొగ అయ్యేసరికి కనిపించలేదు జనాలు.
తెలియలేదు.
తెలియలేదు. నేను లేపాను, వాళ్ళు అలర్ట్ అయ్యారు. బిడ్డలను తీసుకుంటున్నారు, నిద్రపోయే బిడ్డలు తీసుకుంటున్నారు. అంతవరకు నేను చూశాను. తర్వాత ఇంక మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి బ్యాక్ సైడ్ వాళ్ళని పిలుద్దామని చూస్తే అసలు కనపడలేదు.
కనపడలేదు.
అప్పటికి ఫుల్ పొగ వచ్చేసింది. తర్వాత నేను ఎమర్జెన్సీ డోర్ పగల కొడుతుంటే అది చూస్తా ఉన్నా, వాళ్ళు పగల కొడతారేమో నేను వాళ్ళ ద్వారా వద్దామని, అది పగలట్లేదు. ఇంకా నేను లెఫ్ట్ సైడ్ లో ఒక నాకు కనపడింది ఏదో పగల కొడదాం చూద్దాం అని. అప్పటికే పొగ వచ్చింది. నేను పొగ పీల్చుకున్నా కొంచెం, మా పిల్లలు కూడా పీల్చుకున్నారు. కొట్టాను.
అప్పుడు పిల్లలు కూడా లోపలే ఉన్నారు నీతో, మీ పిల్లలు కూడా, వైఫ్ కూడా ఉంది, అందరూ ఉన్నారు లోపల.
లోపలే ఉన్నారు మా పిల్లలు, అందరూ ఉన్నారు. అప్పటికి ఎవరు బయటకు రాలేదు. ఒక ముందు నుంచి ఒక నలుగురు ఐదుగురు వచ్చారంట, అది మాకు తెలియదు అప్పుడు. ఆ డోరు 4-5 సార్లు కొట్టడం పగిలింది. తర్వాత ఎవరో ఆ టయానికి కింద ఒక అతను ఉన్నాడు. ఆ ఇద్దరు పిల్లల్ని అతనికి అందించాడు. తర్వాత నేను దూకేశాను. నేను దూకేస్తే నా వైఫ్ని లాగాను. తర్వాత ఆ డోర్ లో ఇంకొక ముగ్గురు వచ్చారు, పైనుంచి దూకేశాను.
కిటికీలో దూకారు పైనుంచి.
తర్వాత ఇంకొక ముగ్గురు వచ్చారు అదే ప్లేస్ నుంచి. తర్వాత ఫుల్ ఫైర్ మొత్తం బస్సు మొత్తం మంటలు వచ్చేసింది. ఇంకా బస్సు దగ్గరికి వెళ్ళాక కూడా ఛాన్స్ లేకుండా పోయింది. నేను అప్పటికి కొంచెం దూరం నుంచి చూశాను, నాకు ఎవరు కనపడలే. ఇంకా బస్సులో ఎవరు కనపడలే, మంటలు మాత్రం కనపడుతున్నాయి, పొగ మాత్రం బయటకు వస్తుంది, కేకలు కూడా ఏమి వినపడలేదు.
ఏం కేకలు కానీ ఏం లేవు, ఏం లేవు. అప్పటికే వాళ్ళు
డ్రైవర్ ఏమన్నా అది గ్లాస్ ఏమైనా బ్రేక్ చేస్తుంటే ఏమన్నా కొంతమంది వచ్చేది అనుకున్నారు.
లేదు స్మోక్ ఒక్కసారి మనం అన్కాన్షియస్ అయిపోతాం కదా, స్మోక్ అన్కాన్షియస్ అయిపోతాం.
వాళ్ళు స్మోక్ పీల్సే అక్కడే పడిపోయింటారు అనుకుంటా.
దిగినాడు రమేష్, ఆ గేటు కాడికి రావాలని దిగినాడు సార్. తల్లులు పిల్లలు ఇద్దరు ఆ గేటు కాడికి వచ్చినాడు. ఆ గేటు రాక నిలబడి ఆడనే నిలబడి
అది ఎవరు చెప్పారు? అది
అది తెలియదు సార్, అది తెలియదు.
ఆడన్నాడు చెప్పి.
ఒక ఆమె
ఒకరు ఒక్కొక్కలా చెప్తున్నారు కానీ అది నాకు తెలిసి అదైతే కరెక్ట్.
చెప్తున్నారు. ఉమ్.
వాళ్ళు నేను ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, ఫ్రంట్ లేదు, ఓపెన్ అవ్వట్లేదు, బ్యాక్
ఏ పల్లె
నువ్వు ఆల్రెడీ చెప్పేవాడు రమేష్ తోనే.
సైడ్ రమ్మని కూడా చెప్పా. చెప్పా. బట్ ఇద్దరు లేసారు, కాకపోతే పిల్లల్ని తీసుకున్న వాళ్ళు నిద్రలో ఉన్నారు కదా, వాళ్ళని తీసుకుంటున్నారు.
వైఫ్ కూడా లేచింది, ఇద్దరు లేచారా? రమేష్ పిల్లలు తీసుకోవడంలో పెద్ద పిల్లలు కదా, చిన్న పిల్లలు అయితే టక్కన లాక్కొని వచ్చేసి వాళ్ళు.
పెద్ద పిల్లలు. అవును, అది కాక పైన ఉన్నారు కదా, కొంచెం దిగాలి కదా
దిగాలి, దిగాలి.
దానికి టైం పట్టేసి స్టెప్స్ మీద దిగాల్సి వస్తుంది.
స్టెప్స్ మీద, వాటి మీద దిగాలి కాబట్టి.
స్టెప్స్ మీద దిగాల, దూకాలి లెఫ్ట్.
ఈచ్ క్యాబిన్ కి ఉంటదా?
కాబట్టి నీకు
అంటే ఈచ్ సైడ్ కి
ఈచ్ దేని దానికి ఉంటుంది సపరేట్.
దేని దానికి సపరేట్ గా ఉంటది. రైల్లో భోగి లాగే
హైటే ఉంది.
పిల్లల్ని కానీ ఎవరు పట్టుకోపోతే వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగిపోయి టయానికి ఎవరు
వాడు ఒక్కడైతే వచ్చేసేవాడు, పిల్లల కోసం వాళ్ళ కోసం పోయినట్టున్నాడు.
రైలు భోగి లాగే ఉంటది కొత్తలై, అంతేనా?
పైన.
డబుల్ వచ్చింది, డబుల్ కింద పైన సార్.
అదే రైలు భోగి.
డబుల్ సింగిల్ ఒక సైడ్ సింగిల్ ఉంటది,
సేమ్.
నేనే బస్సు ఇప్పుడు బస్సు తెలియదు లోపల
ఒక సైడ్ సింగిల్ ఉంటది, ఒక సైడ్ డబుల్. కింద ఎట్లా పైన ఎట్లా ఉంటుంది. వీళ్ళు కింద ఉన్నారు.
మన మీ పిల్లలు ఎట్లా ఉన్నారు?
వాళ్ళందరూ బాగున్నారు.